హాయ్ అండి, ఈరోజు సొరకాయ వడలు వేసుకుందాం. ముందుగా సొరకాయ ఒక 2 కప్స్ వచ్చే వరకు ఇలా తురుము పెట్టుకోవాలండి. కొత్తిమీర, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ అండి. కొంచెం పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్, నువ్వులు 1 టేబుల్ స్పూన్ నువ్వులు, వరిపిండి 1 కప్ వేసుకోవాలండి. 2 కప్స్ సొరకాయ తురుముకి 1 కప్పు వరిపిండి వేసుకోవాలి. దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. అంటే యాక్చువల్గా వాటర్ యాడ్ చేయని అవసరం లేదు, అంతకీ సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే సొరకాయలు ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదండి, సో అందుగురించి. ఈ విధంగా కలిపేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అలా పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక బాణీలో ఆయిల్ తీసుకొని దీన్ని బాగా మరగనివ్వాలండి. ఈలోపు మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేద్దాం. ఇలా ఇలా చేసండి. ఒక కవర్ తీసుకోనండి, దాని మీద ఇలా వడల్లా చేసేసుకుందామండి. ఆయిల్ కాగిందో లేదో చూద్దామండి. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం దీన్ని వేసేసుకుందాం.
ఈ విధంగా తీసుకొని ఇలా వేసేసుకుందామండి. అంటే నాకు కవర్తో వేయడానికి కుదరట్లేదు, అంటే నేను ఒక హ్యాండ్తోనే చేస్తున్నానండి, ఒక హ్యాండ్తో మొబైల్ పట్టుకొని. సో అందు గురించని హ్యాండ్లో తీసుకొని వేస్తున్నానండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా వదిలేసి తర్వాత వీటిని తిప్పుకుందాం. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇవి బ్రేక్ఫాస్ట్లో, ఈవినింగ్ స్నాక్స్ అలా తింటే బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే విడిగా ఆనపకాయ కూర, సొరకాయ కూర ఇటువంటివి తినాలంటే పిల్లలు తినరు కదండి ఇష్టంగా. సో ఇటువంటి ఈ విధంగా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి.
ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసుకుందాం. 2 కప్స్ సొరకాయ పేస్ట్కి 1 కప్ వరిపిండి యాడ్ చేసుకోండి. అప్పటికి సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం వరిపిండి యాడ్ చేసుకోండి, పర్వాలేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే healthy సొరకాయ వడలు రెడీ అండి.